మణి, ఈ మన ముసలోడు ఉన్నాడు కదా, ఎప్పుడు చూసినా మనల్ని పండిత రామకృష్ణుడు వెనక గూఢచర్య పనిలో పెడుతూనే ఉంటాడు.
ఈ ముసలాడి సంగతి. రే గాడిద,
రే గాడిద, నువ్వు గాడిదని గాడిద అన్నావురా.
నేనేదో కోపం వచ్చి గాడిదన్నాను, నువ్వెందుకు గాడిదన్నావు? పారిపో పారిపో పారిపో,
పారిపోతాం, పద, త్వరగా త్వరగా త్వరగా.
అయ్యో, ఏం చూస్తున్నారు? నేను ఈ మణిని చూసుకుంటాను కానీ మీరు వెళ్ళి ఆ గా బుద్ధిదాస్ బుద్ధిదాస్ని పట్టుకోండి, వెళ్ళండి.
అలాగే పండితులు గారు.
ఆ బుద్ధిదాస్ని పట్టుకోవాలి. బుద్ధిదాస్,
కాపాడండి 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 కాపాడండి.
మణి,
ఇప్పుడు ఏం చేయాలి?
ఇక్కడి నుంచి ముందు గంటకి దారి సమాప్తం అయిపోయిందిరా.
ఇది మన జీవితాలను సమాప్తం చేసేస్తుంది.
మణి, మనం బుద్ధిదాసుని క్షమాపణ వేడుకుందాం.
అలాగే అడుగుదాం.
బుద్ధిదాస్ గారు, ధని మనల్ని పిల్లలు అనుకుని క్షమించండి, క్షమించండి.
అవును బుద్ధిదాస్ గారు, మేము భవిష్యత్తులో కూడా మిమ్మల్ని పేరుతోనే సంబోధిస్తాం. బుద్ధిదాస్, బుద్ధిదాస్,
బుద్ధిదాస్, మమ్మల్ని క్షమించు.
క్షమించండి. సైనికులు వచ్చేసారు, బతికిపోయాం. భగవంతుడికి ధన్యవాదాలు.
మీరిద్దరూ కావాలనే బుద్ధిదాస్ని బాధపెట్టారు కదూ?
లేదు లేదు, మేమేం కావాలని అనలేదు, ఏదో అలా పొరపాటున జరిగిపోయింది. చెత్త మా మీద పడేసరికి మేము చెత్తేసిన వాడిని తిట్టాం అంతే.
కానీ బుద్ధిదాస్ గారు మా గురువు గారు లాంటి వాళ్ళు. అబద్ధపు ప్రశంసలకు సంతోషపడతారు, అదే నిజం చెప్తే కోపడతారు.
పద బుద్ధిదాస్, పద.
రాకుమారులారా, ఈరోజు భోజనంలోకి ఏం తెచ్చారు? రుచికరం.
ఇప్పుడు గురుగారి చేతులు మన భోజనం దగ్గరకు కూడా చేరుకుంటున్నాయి. ఒకవేళ ఇలాగే సాగుతుంటే అప్పుడు మనం కూడా గుండపులాగానే పస్తులుండాల్సి ఉంటుంది.
బుద్ధిదాస్, గృహప్రవేశం చేసే సమయం వచ్చేసింది, రండి.
నేనెప్పుడు తీసుకో తీసుకో అంటాను, దాని అర్థం మీరేదోటి ఇంటికి తీసుకురావాలని మాత్రం కాదు. దాన్ని వదిలే, అటు చూడు, ఇటు చూడు. రామా నీకోసం కానుక తీసుకొచ్చాడు. నా కోసమా? లేకపోతే మరేంటి? వజ్రాలు పొదిగిన హారం వాడెందుకు వేసుకుంటాడు? అత్తయ్య, ఎంత అందంగా ఉందో కదా. అత్తయ్య, ఈయన మీకోసం కూడా కానుక తీసుకొచ్చారు.
ఏ ఓ ఆగు ఆగు. ఇది కానుక కాదు,
మరైతే ఆ మూటలో ఏం కట్టుంది?
ఇది చాలా మహత్తరమైన మణి. మహారాజు గారే స్వయంగా దీని రక్షణ బాధ్యత తీసుకున్నారు. ఒకవేళ దీనికి ఏమైనా జరిగితే మహారాజు గారు తన నేత్రాలని త్యాగం చేస్తారు.
ఇది చాలా మహత్తరమైంది. మరి మహారాజు గారు రాజకోశాగారంలో ఎందుకు వచ్చలేదు? మీకెందుకు ఇచ్చారు చెప్పండి?
మహారాజు గారు ఇవ్వలేదు, నేనే స్వయంగా తీసుకున్నాను. నువ్వేం కంగారు పడకమ్మా, రెండు రోజుల పాటు అంతే.
కానీ మీరు దీన్ని ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు?
శారదా, దీన్ని ఇది అది అండం మానే. వీరి పేరు బుద్ధిదాస్. వీరిని అమర్యాదకరంగా పిలిచావనుకో కోపోద్రిక్తులైపోయి దాడి చేయడం మొదలు పెడతారు. ఆ తర్వాత ఆపడం చాలా కష్టమైపోతుంది.
ఇది గాడిద కదా. అత్తయ్య అడుగుతోంది ఈ గాడిదను ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు అని.
శారద గాడిద అన్నా కూడా ఈ గాడిద ఏం తప్పు పట్టట్లేదేమిటి? పైగా సంతోషంగా శారద మాటలకి తలూపుతుంది. అద్భుతం శారద, నువ్వు దీన్ని సరైన పేరుతో పిలిచావు, కానీ ఏ రకమైన ప్రతిస్పందన లేదు చూసావా? తప్పుగా కూడా అనుకోలేదు. <laughs> చూస్తుంటే మీ పుట్టింటి వాళ్ళకేదో సంబంధం ఉందనిపిస్తుంది.
అత్తయ్య, మా పుట్టింటి వాళ్ళ గురించి ఏమంటున్నారో చూడండి. మీరు దీన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
ఎందుకంటే దర్బారులో నన్ను దీన్ని చదివించాలని సవాల్ చేశారు.
నువ్వు గాడిదవిరా. గాడిదను చదివించాలన్న సవాలుని ఎందుకు అంగీకరించావు?
ఆ అయ్యో, పదే పదే ఆ మాట ప్రయోగించకండి.
అడ్డగాడిద. అత్త ఏమీ అనవసరంగా అనడం లేదు. మీరింత విచిత్రమైన సవాల్ని ఎందుకు అంగీకరించారు?
ఏం చేయాలి? మహారాజు గారి ఆదేశం, అలాగే పక్క రాజ్యం రాజుగారి సవాలు కూడాను. దీన్ని చదివించక తప్పదుగా.
మీరు ఈ మధ్య పదే పదే రెండు విధాల సమస్యల్ని ఎందుకు నెత్తిన వేసుకుంటున్నారు? కేవలం మీరొక్కరే ఉన్నారా దర్బారులో ఈ సవాళ్ళు అంగీకరించడానికి?
మహారాజా, మీరు దర్బారులో ఈ రకమైన సవాల్ని ఎందుకు అంగీకరించారు? ఈ పని చాలా కష్టమైంది మహారాజా.
అవును మహారాణి చిన్నాదేవి, మేము కూడా అనుకుంటున్నాము ఈ పని చాలా కష్టమైంది కదా అని. ఒక గాడిదను చదివించడం పండిత రామకృష్ణకు చాలా కష్టమవుతుంది.
కానీ మహారాజా, నేను గాడిద విషయంలో కాదు, మణి రక్షణ గురించి మాట్లాడుతున్నాను. మహారాజా, ప్రశ్న మీ నేత్రాలకు సంబంధించింది.
మహారాణి చిన్నాదేవి, మీరు ఆందోళన పడాల్సిన అవసరమేం లేదు. మాకు ఏమీ కాదు. మాకు పండిత రామకృష్ణ మీద పూర్తి నమ్మకం ఉంది.
కానీ మహారాజా, ఒకవేళ పండిత రామకృష్ణ ఆ మణిని రక్షించలేకపోతేనో? మరి అలాంటి పరిస్థితిలో మీరు మీ నేత్రాలు త్యాగం చేస్తారా?
అలాంటిదేమీ జరగదు మహారాణి చిన్నాదేవి. ఆ మణి పండిత రామకృష్ణ నడుముకి రెండు రోజుల దాకా సురక్షితంగానే ఉంటుంది. ఒకవేళ అలా జరగకుంటే మీరొకటి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మీరు ఒక క్షత్రియుణ్ణి వివాహం చేసుకున్నారు. ఇది ఒక క్షత్రియుడి ఇచ్చిన మాట, శిలాశాసనమవుతుందని. ఒకవేళ ఏదైనా కారణంతో ఆ మణి పోయినట్టయితే మేము మా మాట నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. మేము మా నేత్రాలను బలివ్వాల్సి ఉంటుంది. కానీ మీరు నిశ్చింతగా ఉండండి, అలాంటిదేమీ జరగదు.
మహారాజా, కానీ మహారాజా, నాకు మీ గురించి చాలా బెంగగా ఉంది. చాలా మంచిదైంది చిన్న మహారాణి ఈ ఆపద సమయంలో తన పుట్టింటికెళ్ళిపోయింది. ఒకవేళ తను ఇక్కడుండుంటే తను నాలాగే మిమ్మల్ని ఇలాంటి ఆపదలో చూసి ఆందోళన పడేది.
ఇంతకీ మహారాణి తిరుమలాంబ పుట్టింటికి ఏ ప్రయోజనంతో వెళ్ళింది?
మహారాజా, అది వాళ్ళ పుట్టింట్లో ఎవరో మహాజ్ఞాని పురుషుడున్నాడు. మీరడిగిన ప్రశ్నకు జవాబు పొందడం కోసం తను అక్కడికి వెళ్ళింది.
అవునా?
అవును.
మహాపురుషుడు ఆవిడికి మా ప్రశ్నకి జవాబిస్తాడా?
తాళన్ లాత్మ దాత్మం ఉతాల్ లాత్మ దాత్మం.
భోజనాన్ని ఆరగించటం అయిపోయింది. ఇప్పుడు లడ్డూలు ఆరగిస్తాను.
విద్యాధర, విద్యాధర,
గురువర్య, మీరా ఇలా వచ్చారండి గురువర్య?
నేను చూడ్డానికొచ్చాను అంటే నేను నీకు అప్పగించిన పనిలో ఎంత ప్రగతి సాధించావోనని.
గురువర్య,
ఓ గుండప్ప, చూశావా గుండప్ప, గురుకులంలో శిక్షణ పొందడం ఎంత కష్టంగా ఉంటుందో. నువ్విక్కడ శిక్షణ తీసుకో. ఇక అక్కడ ఇంటి దగ్గర రామకృష్ణ పండితుడు ఒక గాడిదకు చదువు చెప్తానని సవాలు అంగీకరించారు. కేవలం ఇంతేకాదు, చంద్రపూర్ రాజ్యానికి చెందిన మణిని రక్షించే బాధ్యతను కూడా రామకృష్ణ పండితుడిగే అప్పగించారు. ఆయనకు సవాళ్లను అప్పగించడంలో ఆనందం లభిస్తుంది కదా. ఇక ఆయన ఆనందంగా ఉంటేనే ఇక్కడ నేను ఆనందంగా ఉంటా.
విద్యాధర, ఈ గుండప్పను ఇలాగే హింసిస్తూ ఉండు.
చెప్పండి గురువర్య.
కానీ ఒక్కటి, నిన్ను నువ్వు అదుపులో పెట్టుకో. తిలక్ నగర్ విద్యార్థుల విషయంలో నువ్వు ఎంత దుర్మార్గంగా వ్యవహరించావో అలా ఇక్కడ మాత్రం చేయొద్దు.
గురువర్య, నన్ను నేను అదుపులో ఉంచుకుంటాను.
నేను నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నాను విద్యాధర. కేవలం ఒక్కసారి గుండప్ప బహిష్కరించబడ్డాడంటే తర్వాత నేను నిన్ను కూడా పాలల్లో ఈగలా తీసి పారేస్తాను. నిన్ను విజయనగర రాజ్యంలోంచి మెడపట్టి గెంటించేస్తాను విద్యాధర. వస్తాను.
మీరు దీనికెలా చదువు చెప్తారు?
ఏదో రకంగా చదివించాల్సిందే.
అయితే చెప్పండి, సమయం ఎందుకు వ్యర్థం చేస్తున్నారు?
ఎలా మొదలు పెట్టాలో అర్థం కావడం లేదు.
ఏంటా అందరూ చదివించేది? దీనికి అక్షర జ్ఞానం కలిగించు.
ఎలా?
ఎలానా? దీన్నిక్కడికి చదివించడానికి పంపించారు. అక్షర జ్ఞానం తర్వాత ఎవరికి తెలుసు పుస్తకం కూడా చదువుతుందేమో. లేదంటే అంతా ఇదే అంటారు. ఏ ఏమంటారంటే అష్టదిగ్గజుడు, మహాజ్ఞాని, చతురుడు పండిత రామకృష్ణ ఒక గాడిదను కూడా చదివించలేకపోయాడని.
ఏమంటారు?
ఒక్క నిమిషం, ఇదిగో పుస్తకం తీసుకోండి, ఇక వెళ్ళండి.
ప్రణామాలు బుద్ధిదాస్ గారు. బుద్ధిదాస్ గారు, బుద్ధిదాస్ గారు.
రామా, నాకు నూటికి నూరు శాతం నమ్మకం ఉంది ఈ సవాలు నువ్వసలు పూర్తి చేయలేవని.
నీళ్లు, నీళ్లు, ఎవరైనా నీళ్ళు ఇవ్వండి.
అయ్యో, ఈ తాత రావటం లేదు. నేను గురువర్యులకి నీళ్లు తేవాలి.
నీళ్లు, నీళ్ళు ఇవ్వండి, ఎవరైనా నీళ్ళు ఇవ్వండి.
చూడండి, ఇది పుస్తకాన్ని ప్రేమిస్తోంది, పుస్తకం వైపు ఆకర్షించబడుతుంది. తీసుకోండి.
ఒక్కసారైనా తెలివిగా మాట్లాడే ప్రయత్నం చేయి శారదా. అది పుస్తకాన్ని ఎలా తీసుకుంటుంది? దానికి ఏమైనా చేతులున్నాయా?
అయ్యో, నేను దానికి కాదు, మీకు చెప్తున్నాను. పుస్తకం తీసుకుని ఇక దాని దగ్గరికి వెళ్ళండి.
బుద్ధిదాస్ గారు, బుద్ధిదాస్ గారు, చూసావా, దీనికి కేవలం భోజనం మీదే ప్రేమ ఉంది. మొహం ఎలా తిప్పుకుంటుందో. దీన్ని చదివించడం అసాధ్యం.
రాకుమారులారా, నీళ్లు
గురుగారు, నీటి పాత్రలన్నీ ఖాళీగా ఉన్నాయి. మీరే గుండప్పుని ఇక్కడ కూర్చోబెట్టారు, అందుకే ఎవరు నీళ్లు పట్టలేదు.
నీళ్ళొచ్చాయి, నీళ్ళొచ్చాయి, నీళ్ళొచ్చాయి. ఇంకా ఇంకా నీళ్లు తీసుకురండి. ఎందుకు నిలబడ్డా? వెళ్ళు. ఆ గుండప్ప పాత్రలో నీళ్లు నింపకుండా మీరంతా నింపచ్చు కదా. మీరు కూడా గురుకుల విద్యార్థులే కదా. నువ్వు కావాలనే నాకు కారం వేసిన లడ్డూలు తినిపించావు కదా.
గురుగారు, గుండప్పకు కఠినమైన శిక్ష వేయండి.
అవును, తనకు కఠినమైన శిక్ష వేయడం మంచిదే.
తిలక్ నగర్ విద్యార్థుల విషయంలో నువ్వు ఎంత దుర్మార్గంగా వ్యవహరించావో అలా ఇక్కడ మాత్రం చేయొద్దు.
గురువర్య, నీళ్లు.
గుండప్ప, నీకు శిక్ష ఏంటంటే ఈ పుస్తకంలోని మొదటి పాఠంలోని శ్లోకాలన్నింటినీ బట్టి పట్టి తరగతిలో వినిపించాలి. ఒకవేళ నువ్వు వినిపించకుంటే నీ వీపు పరిస్థితి ఎలా అవుతుందంటే ఇదిగో ఈ వృక్షానికైనట్టుగా. నీళ్లు ఇంత తక్కువగా ఎందుకు తెచ్చావు? వెళ్ళు, ఇంకా నీళ్లు తీసుకునిరా, వెళ్ళు. ఎందుకు నిలబడ్డావు? వెళ్ళు.
కనీసం ప్రయత్నమైనా చెయ్యండి. మీరు ముందే పరాజయాన్ని అంగీకరించారా? గుండె పోవచ్చే సమయం కూడా అవుతుంది.
బుద్ధిదాస్ గారు, నేను మీకు అక్షరమాల నేర్పిస్తాను, సరేనా? ఇది చూడండి, పాతో పుస్తకం. ఇలా చూడండి, దీన్నే మనం పుస్తకం అంటాం.
లామా గాడిదను చదివించడంలో మునిగి ఉన్నాడు. శ్లోకాలను బట్టి పట్టడంలో నాకు ఎలా సహాయం చేస్తాడు?
ఇలా చూడండి బుద్ధిదాస్ గారు, ఇప్పుడు చదవడం మొదలు పెట్టండి. ఇలా చూడండి, ఇది కా ఖా, సరేనా?
ఒకవేళ నేను ఇప్పుడు లామాకు గురుకులం విషయం చెప్పానంటే లామా ఇంకా ఆందోళన పడతాడు. లేదు లేదు, నా సమస్యను నేనే పరిష్కరించుకోవాల్సి ఉంటుంది.
అయ్యో చదవండి. చదువు మొదలు పెట్టించడానికి ముందు సరస్వతీదేవికి పూజ చేయించండి. ఖచ్చితంగా సరస్వతీమాత కృప వల్ల గాడిద చదువుతుందేమో. దీంతో ఎన్ని పూజలైనా చేయించండి అత్తయ్య, కానీ ఇది అప్పటికే గాడిద గాడిదలానే ఉంటుంది.
ఇది చదవదు, ఇది చదవనే చదవదు.
గుండప్ప, నువ్వు చెప్పు, లడ్డూల అద్భుతం ఎలా ఉంది?
లడ్డూలు తమ పని తాము చేశాయి, కానీ లేపు నా గతేం కావాలి? గులువల్లీలు శ్లోకాలన్నీ బద్ది పత్తిలమ్మని చెప్పారు. ఇక శ్లోకాలు ఎంత కష్టంగా ఉన్నాయంటే కనీసం నేను వాటిని సరిగ్గా ఉచ్చరించలేకపోయాను. ఇక ఎలా బద్ది పత్తాను? లామా సాయం చేస్తాదనుకుంటే కానీ తను గాడిదకు
బుద్ధిదాస్ అని పిలువు, బుద్ధిదాస్.
ఆ అదే బుద్ధిదాస్ పనిలో ఉన్నాదు.
నేనింకా వృధా ప్రయాసాలు చేయలేను. దీనికంటే నిజంగా చదువు ఎవరికి అవసరమో వాళ్ళకి చదువు చెప్పడం మంచిది.
నాకు ఆ.
ఆ నీకే. చూడుగుండప్ప, నేను నీకు పాఠాన్ని గుర్తుంచుకోవడానికి ఒక మంచి యుక్తి చెప్తాను. దాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకో. ఒకవేళ అవి పాఠంలోని కఠిన శ్లోకాలైనా, నిజ జీవితంలోని సాధారణ విషయాలైనా, ఒకవేళ నువ్వు ప్రత్యేక పదం అర్థాన్ని అర్థం చేసుకుని పాఠాన్ని బట్టి పడితే అది చాలా తేలిగ్గా కంఠస్థం అయిపోతుంది. అందుకే బట్టి రామచిలుకలాగా నువ్వు మారిపోకూడదు. అర్థమైందా? వెళ్ళి పుస్తకాలు తీసుకురా. ఇదిగో ఇది చూడు. ఓం అగ్నిమిలే పురోహిత్ యజ్ఞస్య దేవం రత్విజం అంటే ఇందులో ఋషి అగ్నిదేవుడికి ప్రణామాలు చేస్తున్నాడు. ఎందుకంటే అగ్నిదేవుడే ప్రతి పవిత్ర యజ్ఞానికి ముఖ్య పురోహితుడు గదా. అగ్నిదేవుడు లేకుండా ఏ యజ్ఞమైనా సంపూర్ణం అవ్వనే అవ్వదు. అర్థమైందా? ఏమైంది ఇప్పుడు?
ఖచ్చితంగా మీరు చెప్పింది ఇది అర్థం చేసుకున్నట్టుంది.